బుద్ధిపూర్వకముగా పాపము చేసిన ఎడల పాపమునకు బలి ఇకను ఉండదు గాని న్యాయపు తీర్పునకు భయముతో ఎదురు చూచుటయు విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్నియు ఇకను ఉండను ఉండును.
ఈ లేఖన మందు మనం ఆలోచన చేసినప్పుడు పదో అధ్యాయము ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు చూసినప్పుడు ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాము.
ఇట్లుండగా దేవుని కుమారుని పా పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైనా దండనకు పాత్రుడుగా ఎంచబడునని మీకు తోచును.
ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడునని మీకు తోచును. అంటే మనకు తెలుసు, ఇప్పుడు పాపానికి శిక్ష ఉంది అనేటటువంటిది మనకు తెలుసు. అయినా మళ్ళీ మనం ఏం చేస్తాము? పాపమే ఇష్టం మనకు. అది చాలా ఇంట్రెస్ట్ అయినటువంటి సబ్జెక్ట్, అది వెరీ నైస్ సబ్జెక్ట్. ఎందుకంటే చాలా సంతోషం అనిపిస్తుంది పాపం. ఈ కష్టం అనేటటువంటిది అత్తలాంటిది, కష్టం అనేటటువంటిది అత్త లాంటిది, సుఖం అనేటటువంటిది భర్త లాంటిది, భార్య లాంటిది. ఎందుకు అని అంటే అత్త ఎప్పుడు ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటుంది, అది నాకు నచ్చదు. భార్య భర్తలైతే ఆ కొత్తగా ఉండింటారు, నెమ్మదిగా ఉండింటారు కాబట్టి చాలా సంతోషంగా ఉంటారు. ఎప్పుడైనా కొట్టినప్పుడు మాత్రమే అప్పుడు కొంచెం మళ్ళా భర్త చాలా తిప్పలు పడాలి, కొడితే కూడా అప్పుల కన్నా ఎక్కువ అడుక్కోవాలి భార్యను. భార్య నెమ్మది కావాలంటే అప్పులోని కన్నా ఎక్కువ అడుక్కోవాలి, అప్పుడే ఆమె కొంచెం నెమ్మది అవుతుంది. అంటే వాళ్ళు జర గట్టిగా ఉంటారు. వాళ్ళు ఎట్లా అంటే చూద్దాం ఏమన్నా వీళ్ళు అడుక్కుంటారా లేదా, ఈ స్పందన ఏమన్నా ఉందా లేదా అని అబ్జర్వేషన్లోనే ఉంటారు. ముఖం మాత్రం ఇట్లే పెట్టుకొని ఉంటారు వాళ్ళు, ఏడుస్తుంటారు కొంతమంది. కొంతమందికి ఒక అలవాట్లు ఏంటంటే గోడకేసి గుద్దుకుంటారు. ఆ కొంతమంది ఏమేమో చేస్తారు. కొంతమంది పని చేసుకుంటేనే భోగాలు గిన్నెలు చెంబులు తీసిగ్గమంటే ఎగ్గేస్తారు. అంటే కొన్ని రకాలైనటువంటి అలవాట్లు కొంతమందికి అవి పుట్టుకతోటే ఉండి ఉంటాయి. దేవుని వాక్యం ఎలాంటిది అని అంటే, మరి వాక్యాన్ని తెలుసుకున్నటువంటి తర్వాత, దేవుణ్ణి ఎరిగిన తర్వాత, దేవుణ్ణి ఒకవేళ ఇట్లుండగా దేవుని కుమారుని పాదంలో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడిగా ఎంచబడునని మీకు తోచును. ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని తెలిసిన తర్వాత మళ్ళీ మనం ఆ యొక్క పాపం జోలికి వెళితే మనకు శిక్ష తప్పకుండా ఉంటదనేటటువంటిది దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ఉందా లేదా శిక్ష? తప్పకుండా ఉంది.
చాలా వరకు ఏమనుకుంటామంటే వాక్యానుసారంగా సార్ కఠినమైన వాక్యాలు చెప్పకండి. కొంతమంది సలహాలు సూచనలు, కఠినమైన వాక్యాలు చెప్పొద్దండి. మీరు ఇలా దీవింపబడతారు, అలాగే ఆశీర్వదింపబడతారు, నీవు ఆశీర్వదింపబడతావు, నీ పిల్లలు ఆశీర్వదింపబడతారు, నీ కొట్టు నిండగా ఆహారం ఉండును, నీ ఇంటి నిండగా బంగారు ఉండును. ఇటువంటి మాటలు మాట్లాడండి సార్, ముత్యాలు లాంటి మాటలు. ఈ శ్రమల గురించి, శోధనల గురించి, ఆటంకాల గురించి ఎందుకు మాట్లాడతారు అని చెప్పి ఎవరైతే జీతం ఇచ్చేటటువంటి వాళ్ళు ఉంటారు కదా, సంఘంగా జీతం ఇచ్చేటప్పుడు సంఘం పెద్దరికం ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. పెద్దలు మేము చెప్పింది వింటావా, లేకపోతే నీవు చెప్పింది మేము వినాలనా, లేకపోతే కాల్ చేసి వెళ్ళిపో అంటారు. అట్లా చాలా మంది సహోదరులకు అటువంటి సందర్భాలు జరుగుతున్నాయి. అలా జరుగుతున్నప్పుడు సేవకులు కూడా ఏం చేస్తున్నారు అని అంటే, కొత్తగా వచ్చినప్పుడు సిన్సియారిటీగా ఉంటారు. ఆ తర్వాత ఏమవుతుంది అని అంటే ఐస్ గడ్డలాగా కరిగిపోయి వాళ్ళలో కలిసిపోతారు. కలిసిపోయి చెప్పన్నదే చెప్తారు. ఆ సార్ పది నిమిషాలు చెప్పండి వాక్యం అని అంటే ఆ టైం చూసుకొని పది నిమిషాలు, న్యాయం జరిగింది అన్యాయం జరిగింది, ఆ పది నిమిషాల వాక్యం ఏం చెప్పాలనో అదే చెప్పాలి, అంతే. రిమోట్ కంట్రోల్ ఎవరి దగ్గర ఉంటుంది? సంఘ పెద్దల దగ్గర ఉంటుంది. మరి వారు చెప్పినట్టుగా సేవకుడినా ఆ కొద్దిసేపు వాక్యం చెప్పేటప్పుడు కూడా ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఆటంకాలు, ఇలా చెప్పకూడదు అలా చెప్పకూడదు అని చెప్పి అలా ఉండడం వల్ల దేవుని వాక్యము పూర్ణ అంగీకారమైనది కాదు.
వాళ్ళు చెప్పినట్టు విమర్శించవాడు.
అలా ఉండడం వల్ల, అలా చెప్పడం వల్ల, అలా నిబంధనలు పెట్టడం వల్ల, అలా తొక్కి పెట్టి మన సేవకుని సేవ సేవలో వాడుకోవడం అని అంటే సాధ్యం కాని పని. ఎందుకు దేవుని వాక్యం ఏమని చెప్తుందంటే, నీవు తెలిసిన తర్వాత ఒకవేళ దేవుని వాక్యానికి విరోధంగా నీవు ఉంటే నీకు శిక్ష ఉంది అని చెప్పి మీకే తెలుసు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. ఉందా లేదా? ఉంది. నాకు తెలుసు, మీకు తెలుసు, ప్రపంచమంతటికి కూడా తెలుసు. చాలా మంది దేవుణ్ణి, యేసు ప్రభుని ప్రభు అని ఒప్పుకోవాలంటే, లేదయ్యా ఇప్పుడే పాపాలు కడిగేసుకోవాలి, ఇక మీదట పాపం చేయకూడదు, ఆయన చాలా గొప్ప దేవుడు అని చెప్పి దేవుణ్ణి ఎరగని వాళ్ళు మాట్లాడతారు. కానీ ఎరిగిన వాళ్ళు ఏం చేస్తారనంటే, బైబిల్ నాదే, పాపము నాదే అన్నట్టుగా తిరుగుతూ ఉంటారు. దానివల్ల దేవునికి అవమానము, మనకు శిక్ష. ఈ రెండు ప్రమాదకరమైనటువంటి విషయాలుగా మనం భావించవచ్చు. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయము మూడో వచనాన్ని చూద్దాం.
ప్రతి ఇల్లును ఎవడైనా ఒకడి
ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే.
కట్టబడును. సమస్తము కట్టిన వాడు దేవుడే. ఇంటి కంటే దానిని కట్టిన వాడు ఎక్కువ ఘనత పొందినట్టు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమ
ఇంటికంటే దానిని కట్టిన వాడు ఎక్కువ ఘనత పొందినట్టు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడు.
మహిమకు అర్హుడుగా ఎంచబడును.
ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు.
మోషే కంటే శ్రేష్ఠుడు. ఈయన ఎవరికన్నా మో శ్రేష్ఠుడు? మోషే కన్నా శ్రేష్ఠుడు, అహరోను కన్నా శ్రేష్ఠుడు, దావీదు కన్నా శ్రేష్ఠుడు, ముందున్నటువంటి తరం అందరికన్నా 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 ఉన్నతమైనటువంటి స్థానంలో యేసుక్రీస్తు ప్రభువారిని అధికారిగా నియమించి ఉన్నారు. ఎందుకంటే ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నాను, ఆయన యందు ఆనందించుతున్నాడు. కాబట్టి నీ నా జీవితంలో మన ఆలోచన, మన ఉద్దేశాలు ఏమై ఉండాలి? దేవునికి అనుకూలమైనటువంటి ఆలోచన కలిగి ఉండాలి. కట్టిన వాడెవరు? ఇల్లు కట్టినటువంటి వ్యక్తి ఘనత పొందుతాడు. కానీ ఆ కట్టినటువంటిది ఎవరు అనుకోవాలి మనము? దేవుడే. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అన్నాడు, మీకు విశ్రాంతి కలగజేతునని అన్నాడు.
విశ్రాంతి కలుగు.
మరి మనం దేవుని దగ్గరికి వస్తూ ఉన్నాం. మరి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు చాలా మందికి ఆలోచనలు ఏమొస్తామని అంటే, నేను చర్చికి వెళ్తే నాకు మేలు జరగాలి అని అనుకుంటాం. ఏమనుకుంటాము? ఏం చిన్నగారు ఏమనుకుంటాం? మేలు జరగాలనుకుంటాం. ఎవరైనా కీడు జరగాలనుకుంటామా? దీవెనలు పొందుకొని పోవాలని మనం అనుకుంటాం. అయితే దేవుడు దీవించే దేవుడా, దీవించని దేవుడా?
దీవించేది.
ఆ దీవెనలు మనమే పోగొట్టుకుంటాం. ఆజ్ఞాతిక్రమమే.
పాపము.
తప్పిదములు దాచువాడు వర్ధిల్లడు, అది ఒప్పుకొని ఇడిచిపెట్టు ఓ సోదరా. తప్పిదములు మనం ఎప్పుడైతే ఈ బట్టలో మూట కట్టుకొని పెడతామో ఈ నిప్పుల్లాగా కాలి బొర్రలు పడిపోతుంది. మన పాపం అనేటటువంటి జీవితం కూడా బొర్రలు పడిపోతుంది. కాబట్టి అయ్యో ఈ అంగి బాగుండే కదా, ఈ టవల్ బాగుండే కదా, ఇందులో నేను చుట్టి పెట్టినే కదా అని అనుకుంటే నిప్పుకున్నటువంటి లక్షణం ఏంటంటే అది కాల్చి వేస్తుంది. నిజము నిప్పు ఒకటే. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క వాక్యాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలిస్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం మూలంగా మనం కట్టబడాలి. ఆ కట్టినది ఎవరు అని అంటే దేవాది దేవుడే అని చెప్పి మనము నమ్మాలి. తిమోతి మొదటి పత్రిక ఆరో అధ్యాయము, తిమోతి మొదటి పత్రిక ఆరో అధ్యాయం మొదటి వచనం. దేవుని నామమును ఆయన బోధయు దూషింపబడకుండునట్లు దాసత్యమును కాడి క్రింద ఉన్న వారందరూ తమ యజమానులు పూర్ణమైన ఘనతకు పాత్రులని ఎంచవలెను. ఇక్కడ దాసుల బాధ్యతల గురించి మనం చూస్తూ ఉన్నాం. అలాగనే తీతు పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని కూడా చూద్దాం ప్రియులారా. తీతు రెండు తొమ్మిది.
తీతు పత్రిక రెండు తొమ్మిది.
దాసులైన వారు అన్ని విషయముల యందు మన రక్షకుడగు దేవుని ఉపదేశము
దాసులైన వారు అన్ని విషయముల యందు మన రక్షకుడైన దేవుని ఉపదేశమును అలంకరించుచున్నట్లు తమ యజమానులకు ఎదురు చెప్పకూడదు అంట మాట.
దేవుని ఉపదేశమును అలంకరించుచున్నట్లు తమ యజమానులకు ఎదురు మాట చెప్పక
ఇప్పుడు దేవుని మాటకు కూడా మనం ఏం చెప్పకూడదు? ఎదురు చెప్పకూడదు. నాకే ఎందుకు ఇట్లా చేస్తున్నాడు దేవుడు అని మనం ప్రశ్నించకూడదు. నాకే ఎందుకు ఇలా అవుతుంది అని ప్రశ్నించకూడదు. ఎందుకు ప్రశ్నించకూడదు అని అంటే, చనిపోయినప్పుడు పాటలు పాడతాం. ఏమని పాడతాము పాటలు? పరదేశులము ప్రియులారా మన పురమిదిగాదిపుడు నిజముగా పురమిదిగాదిపుడు, ఎన్ని నాళ్ళు మన మిలలో, ఎన్ని నాళ్ళు మనం ఇలలో జీవించినను మన్నైపోదు అని చెప్పి వాక్యం పాట పాడుతూ ఉంటే, ఆయన పోయిండు కదా, ఆమె పోయింది కదా, నేను పోను కదా, ఈయనే ఉంటా కదా అనే భ్రమలో పాట బాగా పాడుతూ ఉంటాం. నేను కూడా ఒక రోజు పోతా కదా అనేటటువంటి జ్ఞానోదయం మాత్రం తప్పిపోతూ ఉంటాం. ఆ స్థానం నాకు కూడా ఎప్పుడు వస్తుందో తెలియదు అనేటటువంటిది మనం గ్రహించము. ఆ స్థానం నాకు రాకముందే నేను దేవునితో నమ్మకంగా ఉండాలనేటటువంటి ఆలోచన, ఉద్దేశము, ప్రణాళిక, భయము, భక్తి, విధేయత కలిగి ఉండడం మర్చిపోతూ పాటతో పాటు సాగిపోతూ ఉంటాం. ఈ లోకంలో మనమందరం కూడా ఏమై ఉన్నాము? పరదేశులము, యాత్రికులము. వేరే గ్రామం నుంచి, వేరే పట్టణాల నుంచి కొంతమంది ఊరికి బ్రతకనికి వచ్చింటారు, గుడారాలు వేసుకొని ఉంటారు. ఉండి వాళ్ళు మళ్ళీ వాళ్ళ స్వదేశానికి వెళ్ళిపోతారు. అలాగనే మనం కూడా పరలోకం నుంచి దేవుని దయ వలన ఈ లోకంలో పుట్టి ఉన్నప్పటికీ మళ్ళీ మనం చేరాల్సినటువంటిది పరలోకానికే, ప్రభు దగ్గరికే, ఆత్మ ఇచ్చినటువంటి దేవుని దగ్గరికే మళ్ళీ మన ఆత్మ తిరిగి వెళ్ళిపోతుంది. అది మనం గ్రహించి ఇది నాది కాదు అని అనుకోవాలి. ఈ లోకము, పాటలు కూడా ఉన్నాయి కదా, ఈ లోకం మనది కాదు, మనతోటి ఏది రాదు, ఈ లోకం మనది కాదు, మనతోటి ఏది రాదు, అది అంతా అది అంతా గాలి మూట, అది మనసున పడ్డది ఆ మాట, అదంతా గాలి మూటనే. ఎవరైనా గాలిని పట్టుకోగలుగుతారా ఇట్లా చేతిలో? మనల్ని కూడా అంతే. కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటి కాలము దేవునికి ఎలాగుండాలి? అంగీకారంగా ఉండాలి. మోషే గురించి చెప్పాడు. ఏమని చెప్పారు? చాలా గొప్ప మాట చెప్పారు. ఎందులో ఆ ఇంతకుముందు మనం చూసినటువంటి మాటల్ని మనం చూద్దాం. ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఆ మూడవ మూడవ అధ్యాయం మూడవ అధ్యాయం చదువు, మొదటి నుంచి చదువుకుందాం.
అయితే ధర్మశాస్త్రము రాబోచున్న మేలులు
అయితే ధర్మశాస్త్రము రాబోతున్న మేలులు ఛాయ గలదే గాని
ఛాయగలదియే గాని ఆ వస్తువుల నిజ స్వరూపము గలది కాదు గనుక ఆ యాజకులు ఏటేటా ఎడతెగకుండా అర్పించు ఒక్కటే విధమైన బలులు వాటిని తెచ్చు వారికి ఎన్నడూను సంపూర్ణ సిద్ధి కలుగజేయనేరవు.
కాదు గనక ఆ యాజకులు ఆ ఎన్నడును సంపూర్ణ సిద్ధి కలుగ చేయ నేరదు.
అలాగు చేయగలిగిన ఎడల
అలాగు చేయగలిగిన ఎడల
సేవించు వారొక్కరే వారొక్కసారే శుద్ధపరచబడి
వారొక్కసారి శుద్ధపరచబడి
తరువాత వారి మనస్సాక్షికి పాప పాప జ్ఞప్తి ఉండదు గనుక వాటిని అర్పించుట మానుదురు కదా.
ఆ వాటిని అర్పించుట మానుదురు కదా.
అయితే ఆ బలులు అర్పించుట చేత
అయితే ఆ బలులు అర్పించుట చేత
ఏటేట పాపములు జ్ఞాపకమునకు వచ్చుచున్నవి.
ఆ
ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము.
అమ్మ మూడో అధ్యాయమేనా?
పదో అధ్యాయం మూడవ వచనం.
ఇందువలన మూడో అధ్యాయము మొదటి వచనము, ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరుల మనము ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి.
పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచుడి. దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకంగా ఉండినట్టు ఈయన కూడా తన్ను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను.
దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకంగా ఉండినట్టు ఈయన కూడా తన్ను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను.
ప్రతి ఇల్లు నమ్మకముగా నమ్మకంగా
మోషే గారు ఎలాగున్నారు? మనం కూడా ఎలా ఉండాలి? నమ్మకంగా. అంత నమ్మకంగా ఉన్నటువంటి మోషే గారు కనాను చేరారా? ఎంత నమ్మకమైన దేవుని చేత సాక్ష్యం పొందుతున్నటువంటి వారు ఎవరనంటే మోషే గారు. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
నమ్మకం.
నమ్మకమైనటువంటి వ్యక్తి కూడా కనాను చేరలేకపోయాడు. చూడగలిగిండు కానీ చేరలేకపోయాడు. ఏమిటి ఆయన చేసిన పొరపాటు ఏమిటి? ఒకసారి ఒకసారి బండను కొట్టు నీళ్ళు వస్తావన్నారు. ఓకే, వచ్చేసినాయి. దేవుని మాటను నెరవేర్చిండు. మరొకసారి బండతో నువ్వు మాట్లాడు అన్నాడు. మాట్లాడకుండా మళ్ళీ కర్రతో కొట్టాడు. నీళ్ళైతే వచ్చినాయి. మోషే కానానుకు చేరాడు. అంతగా పరిపాలకునిగా, నాయకునిగా ముందుండి నడిపించినటువంటి మోషే గారి జీవితంలోనే అలాంటి సందర్భం కలిగింది అని అంటే మరి మీ జీవితంలో, నా జీవితంలో ఎలాంటి పరిస్థితి ఉంటది? మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. దేవుడే చెప్పాడు, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు మోషే. మరి మనం ఎలా ఉండాలి?
ఎలా ఉండాలి సార్? నమ్మకంగా ఉండాలన్నా మనకి ఇష్టం వచ్చినట్టుగా ఉండాలన్నా?
నమ్మకం.
నమ్మకంగా ఉండాలి. నమ్మకంగా ఉంటే ఏము ఏమేమి ఉంటుంది? శ్రమలు ఉంటాయి, శోధనలు ఉంటాయి, ఆటంకాలు ఉంటాయి, తిట్లుంటాయి, కొటకాలుంటాయి, బాధలుంటాయి, రోగం ఉంటుంది, అన్ని ఆటంకమైనటువంటివే ఉంటాయి. సంతోషాలు తక్కువగా ఉంటాయి. అయినప్పటికీ కూడా యోబు గారు ఏమన్నా దూషించారా? భార్యనన్నాడు, మూర్ఖురాలు మాట్లాడినట్టుగా మాట్లాడకు అని అన్నాడు. ఆయన మేలు దయచేసినప్పుడు పొందుకొని ఉన్నాము, కీడు దయచేసినప్పుడు మనం బాధపడదుమా అన్నాడు. అంటే కొన్నిసార్లు దేవుడే అవకాశాన్ని ఇచ్చాడు అపవాది, దేవుడే ఇచ్చాడు. దేవుడు నెగ్గాడు, అందుట్లో అందుట్లో నెగ్గాడు. మరి నీకు నాకు ఒకవేళ ఏదైనా అవకాశం ఇస్తే మనం ఏం చేస్తాము? దేవుడు నెగ్గాలనా నెగ్గకూడదా? మనం నెగ్గిస్తామా నెగ్గించమా? నెగ్గించే వారిగా ఉండాలి, ఏబులాగా ఉండాలి. శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా, ఆటంకాలు వచ్చినా తట్టుకొని నిలబడి దేవునికే ఘనత చెల్లేటటువంటి పరిమాణం మనలో పరిపూర్ణత చెంది ఉండాలి. అలా చెంది ఉంటే ఘనత ఆయనకు, లేకపోతే ఏబు తప్పిపోయి ఉంటే దేవుని సాక్ష్యం ఏమయ్యేది? పాడైపోయేది. అంటే దేవుని మాటకు ఎవరు విలువ ఇచ్చేటటువంటి వాళ్ళు కాదు. ఎందుకు ఈ మాటలు మనం గుర్తు చేసుకుంటున్నామనంటే, గొప్పవారి జీవితంలో పాపాలు లేవా, తప్పులు లేవా అని అంటే ఉన్నాయి. మోహపు చూపుతో చూచు ప్రతి వాడు అప్పుడే తన హృదయమందు వ్యభిచరింపబడును. నీ కుడికన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల నీవు నీ యొద్ద నుండి పీకి పారవేయము, నీ దేహంలో ఒకటి పరలోక రాజ్యము చేరు. మాట చేత, క్రియ చేత, నడక చేత, చూపు చేత పాపులమే. తల్లి గర్భంలో పిండముగా రూపింపబడక మునిపే పాపంలోనే మనం జన్మించి ఉన్నాం. ఎందుకనంటే ఆదాం గారు చేసినటువంటి పాపము మనకందరికీ సమీపము అయి ఉన్నది. ఆ పాపముల నిమిత్తమే యేసుక్రీస్తు ప్రభువారు పవిత్రపరచడానికి మనల్ని మన దగ్గరికి తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి పంపించాడు, క్షమించాడు పాపం. మళ్ళీ ఇప్పుడు మనం పాపములు చేసే శిక్ష ఉంటుందా లేకుంటుందా? తప్పకుండా ఉంటుంది. దేవుడు ప్రేమామయుడయ్యా, క్షమిస్తాడు. ఎన్నిసార్లు క్షమిస్తా? ఎన్నిసార్లు క్షమించాలయ్యా? ఎన్నిసార్లు మనం పాపాలు చేయాలి? కుక్క ఏం చేస్తుందంట?
కుక్క బాగా కడుపు నిండగా ఆహారం తింటుందంట. ఏదమన్నా కానీ గబగబ గబ గబ గబగ లోపలికి వాడేసుకుంటుందంట. వాడేసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేస్తుంది? అది వామిటింగ్ చేసుకుంటుంది. వామిటింగ్ చేసుకున్న తర్వాత ఆ దాని స్థలము అది ఇది అది తిన్నది వల్ల చూస్తే చాలా గలీజ్గా ఉంటుంది, అది కక్కుకుంటుంది. మళ్ళీ కొంచెం ముందరికి వెళ్ళిపోతుంది. మళ్ళీ ముందరికి వెళ్ళిపోయి మళ్ళీ ఏం చేస్తుంది? మళ్ళీ వెనక్కి వస్తుంది. వచ్చి ఆ కక్కిందల్లా మళ్ళీ తింటుంది. ఎవరైనా తినిపోతే కష్టం అని చెప్పి ఆ కక్కిందల్లా మళ్ళీ ఏం చేస్తుంది? మళ్ళీ తినేస్తుంది. అంటే క్రైస్తవుడు అయిన తర్వాత ఒకవేళ విశ్వాసం నుండి గాన ఒకవేళ మనం తొలగిపోతే కుక్క తన వాంతికి తిరిగినట్టుగా మళ్ళీ మనము తిరిగినట్టుగా అవుతుంది. మళ్ళీ మనం పాపంలో పడినట్టుగా అవుతుంది. అంటే కుక్కకు తన వాంతికి తినడం వల్ల పాపమేమి కాదు. మనిషి విశ్వాసం నుండి తప్పిపోవడము, దేవునికి వ్యతిరేకంగా ఉండడం మాత్రమే పాపం అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. మనిషి తినేటటువంటి ఆహారం వలన పాపం లేదు, కానీ మాట చేత పాపం ఉంది, చూపు చేత పాపం ఉంది, నడక చేత పాపం ఉంది, ప్రవర్తన చేత పాపం ఉంది. కాబట్టి దేవుని నమ్మినటువంటి నీవు నేను తప్పిపోకుండా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే హెబ్రీ పత్రికలో మూడో అధ్యాయంలో మూడవ వచనంలో ఒక మాట చెప్పబడి ఉంది. ఏమంటే,
ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును,
ఆ ప్రతి ఇల్లును
ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే.
ఆ దేవుడే. హెబ్రీ పత్రిక తిమోతి మొదటి పత్రిక ఆరు ఒకటి, దేవుని నామమును ఆయన బోధయు దూషింపబడకుండునట్లు దాసత్యమును కాడి క్రింద ఉన్న వారందరూ తమ యజమానుల పూర్ణమైన ఘనతకు పాత్రులని ఎంచవలెను.
దాసత్వమును కాడ క్రింద వారందరూ తమ యజమానుల పూర్ణమైన ఘనతకు పాత్రులని ఎంచవలెను.
తిమోతి మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదవ వచనము.
ఇందుకు నూర్చెడి ఎద్దు మూతికి
ఇందుకు ఆ ఇందుకు నూర్చెడి ఎద్దు మూతికి చిక్కము ఎయ్యవద్దు అని లేఖనము చెప్పుచున్నది.
ఎద్దు మూతికి చిక్కము వేయవద్దు అని లేఖనము చెప్పుచున్నది. మరియు పనివాడు తన జీతమునకు పాత్రుడు.
మరియు పనివాడు తన జీతమునకు, అంటే చూడండి ప్రియమైనటువంటి వారులారా, ఎద్దు కళ్ళము తొక్కుతూ ఉంటది, దానికి ఏం పెట్టొద్దు అంటున్నాడు? మూతికి చిక్కం పెట్టొద్దు అని అంటే అర్థమైంది, పనివాడు జీతమునకు పాత్రుడు అంటే కష్టం చేస్తేనే బువ్వ తినాలి. ఏమమ్మా కాంతమ్మ గారు, పని చేయకుండా బువ్వ తినమని చెప్పలే దేవుని వాక్యము. పని చేయంది బువ్వ కూడా తినొద్దు, రొట్టె కూడా తినొద్దు, ఏమి కూడా చేయొద్దు నాయనా నువ్వు అని చెప్పిండు దేవుడు. మనమేమో కష్టంలే నిష్టంలే.
కాలం చేసుకొని చేసుకొని వస్తారు అన్న.
తల్లి పింఛన్ వస్తే గుంజుకొని తినకం, పెళ్ళం పింఛన్ వస్తే గుంజుకొని తినకం, మొగుని పింఛన్ వస్తే గుంజుకొని తినకం, జీతం వస్తే గుంజుకొని తినకం.
తిని ఇంకా కూకునాలి.
కొంతమంది భార్యలు ఉద్యోగం చేస్తే భర్త ఏం చేయగా తిరగడం, భార్య భర్త ఉద్యోగం చేస్తే భార్య ఏం చేస్తామా అంటే మా ఏమంటారు గృహం, హౌస్ వైఫ్. హౌస్ వైఫ్ అంటే ఏం లేదు, నేను ఇంట్లోనే ఉంటా, తింటా, నేను ఉంటా మట్టుగా. అంటే చాలా వరకు ఒకరు చేస్తే ఒకరు చేయరు, అదేందో ఏమో అర్థం కాదు. ఇద్దరు చేసినప్పుడు సమస్యలు వస్తాయి, పోట్లాడతారు, పొట్టేళ్ళ లెక్క పోట్లాడతారు. ఇద్దరు పని చేసింది అనుకోని కలబడతారు, ఉండలేరు వాళ్ళు. ఒకవేళ భర్త ఉద్యోగం ఉందంటే భార్య హ్యాపీగా కూర్చొని తినగలుగుతుంది, ఇంటి పని వంట పని చేసుకొని. ఒకవేళ భర్త భార్యనే ఉద్యోగంగానే ఉండి భర్త ఊకున్నాడు అనుకోండి, నరకానికి మించిన నరకం ఆ ఇల్లు. ఆమె చూసే చూపు చాలా ప్రమాదంగా ఉంటుంది. ఎలా తినబుద్ధి అవుతుంది ఇంట్లో ఉండి అన్నట్లు చూస్తుంది ఆమె. అంటే అందరు అలా కాదు, కొందరు. గుణవతైనటువంటి స్త్రీ తన ఇల్లును కట్టుకొనును, ఆమె వేకువజామునే లేచి పని చేయును, ప్ర ప్రజలందరితోటి కొనియాడబడును. గొప్పవారు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు స్త్రీలు. కొంతమంది చెడ్డవారు కూడా ఉన్నారు. పురుషుల్లో కూడా జ్ఞానవంతులు ఉన్నారు, గొప్ప వాళ్ళు ఉన్నారు, భార్యను ప్రేమించే వాళ్ళు ఉన్నారు, కుటుంబాన్ని పోషించడానికి ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. కొంతమంది మాత్రము తమ ధనాన్ని ఇతరులకు ఆ చెడ్డ అలవాట్లకు బానిసలై పంచే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మనము దేవునికి లోబడి, దేవుని బోధకు లోబడి ముందుకు కొనసాగాలి. ఎందుకనంటే కష్టం చేసేవాడు తిండి తినమంటుంది దేవుని వాక్యం. అది ఎద్దునైనా కానీ మనిషినైనా కానీ. మరి ఏమన్నా కష్టం చేయకుండా ఎవరన్నా తింటుండరో ఏమో నాకు తెలియదు, కానీ తినొద్దని చెప్పి వాక్యం చెప్తుంది. కష్టం చేయకుండా అయితే తినకండి, వాక్యం చెప్తుంది, నేను చెప్తున్నా అదే మాట. ఎవరైనా కానీ భూమి మీద ఏ మానవుడైనా కానీ కష్టం చేస్తేనే తినాలి, లేకపోతే తినొద్దు అన్న.
ఇంకోసారి ఎక్కువ తినాలి.
ముస్లిం సహోదరులు మాట అంటారు, ఏమంటారు అంటే కామ్ కర్ బేటే చల్తే పెడితే నజరావు అంటారు. పని చేయి కొడుక, తిరుగుతూ నడుస్తూ కనిపించు అంటారు. కామ్ కర్ బేటే చల్తే పెడితే నజరావు. పని చేయకపోతే ఉండొద్దు అంటారు వాళ్ళు. ఇంట్లోకి వెళ్ళి బయటికి దొరికితే ఆడొచ్చి పడతాడు, రోడ్డు మీద వచ్చి పడతాడు. చిన్నప్పుడే నేర్పిస్తారు వాళ్ళకి పని, చదువు నేర్పిస్తారు. చదువుతో పాటు ఖాళీ స్థలంలో ఉంటే నువ్వేం చేస్తావు చేయకో బిడ్డ, బనులు అమ్ముతావా, బెడ్లు అమ్ముతావా, పైన బిస్కెట్లు అమ్ముతావా, దోశలు అమ్ముతావా, పంక్చర్ షాప్ కాడ ఉదయం కూడా కొద్దిసేపు పని చేస్తావా, ఏ పనైనా కానీ నీ చేతికి వచ్చినటువంటి పనిని నువ్వు చేయము అని చెప్పి పిల్లల్ని ఎన్నో ఒక దగ్గర పంపిస్తూ ఉంటాను.
పంపించడం వల్ల వాళ్ళు ఏం చేస్తారు? పని వాళ్ళు అవుతారు. చదువుకున్న వాళ్ళే ఉద్యోగస్తులు అవుతారు, పని నేర్చుకున్న వాళ్ళు పని వాళ్ళు అవుతారు. మరి మన పిల్లల విషయంలో ఆలోచన చేస్తే తల్లిదండ్రులైనటువంటి వాళ్ళు ఏం చేస్తారు? నేను పడ్డ కష్టం నా పిల్లలకు రాకూడదు, నాయనా నువ్వు కూసో అంటే వాడు కూర్చొని ఊరుకుంటాడా? సెల్లు కావాలి. సెల్ ఇచ్చిన తర్వాత ఊకనా ఛార్జింగ్ ఎక్కాలి. ఛార్జింగ్ ఎక్కితే ఊకనా మళ్ళీ బొమ్మలు రావాలి కదా, డాటా డేటా వేపియాలి. డేటా వేపించినాక మరి ఆయనకు మరి కుసోని కూసోని అలాగనే ఉండాలంటే కుర్చీ కావాలి, లేదంటే మంచం కావాలి. ఎంతోసేపు చూస్తుంటే చూస్తుంటే మళ్ళీ ఇప్పుడు ఆయన కళ్ళద్దాలు వచ్చినామనుకో కళ్ళద్దాలు ఇప్పించాలి. ఆరోగ్యం బాగలేదనుకోండి హాస్పిటల్ తీసుకొని వెళ్ళాలి. అంటే వాళ్ళు చేస్తున్న పనికి మనం చేస్తున్న పనికి వ్యత్యాసం ఏంటి అని అంటే, వాళ్ళు పనిలో పెడుతున్నారు, మొక్కగా ఉన్నప్పుడే వంగగొడుతున్నారు.